అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వాతి. మనము హైదరాబాద్లోని మెహదీపట్నం సమీపంలో గల గుడిమల్కాపూర్ ప్రాంతంలో ఉన్నామండి. ఇది సాయిబాబా మందిరం అండి. ఇది హైదరాబాద్లోని మెహదీపట్నం సమీపంలో గుడిమల్కాపూర్ ప్రాంతంలో ఉంది. విశాలమైన ప్రాంగణంలో నిత్య అభిషేకాలు, మంగళహారతులు, భక్తుల కోలాహలం మధ్య నిత్యం పూజలతో అలరారుతుంది ఈ మందిరం. ఆలయ సమయాలు ఉదయం 5 గంటల నుండి 11 గంటల 45 నిమిషాల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల 25 నిమిషాల వరకు. ప్రతి గురువారం ఉదయం 5 గంటల నుండి 11 గంటల 45 నిమిషాల వరకు, సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9 గంటల 20 నిమిషాల వరకు. స్వామివారికి హారతులు ఉదయం 5 గంటల 15 నిమిషాలకి కాకడ హారతి, మధ్యాహ్నం 12 గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం 6 గంటల 15 నిమిషాలకు ధూప్ హారతి, రాత్రి 9 గంటలకు షేజ్ హారతి.
ఈ ఆలయంలో మనకు విఘ్నాలను తొలగించే వినాయకుడు, త్రయంబకేశ్వర స్వామి, జయదుర్గ ఆలయం, నవగ్రహాలు, సుబ్రహ్మణ్య స్వామి మనకు దర్శనమిస్తాయి.
ఈ ఆలయంలో ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం విశేష పూజలు జరుగుతాయి. నాగుల చవితికి, నాగుల పంచమికి విశేషమైన పూజలు జరిపిస్తారు ఇక్కడ. త్రయంబకేశ్వర ఆలయం. ఈ ఆలయాన్ని నిర్మించి 108 సంవత్సరాలు అయ్యింది. ప్రతి సోమవారం పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. మాస శివరాత్రికి, మహాశివరాత్రి అప్పుడు విశేషమైన పూజలు జరుగుతాయి ఇక్కడ. త్రయంబకేశ్వర ఆలయంలో గర్భాలయానికి ఇరుప్రక్కల విఘ్నాధిపతి అయిన గణపతి, దేవతల అధిపతి అయిన కుమారస్వామి దర్శనమిస్తారు. శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు మనకు దర్శనమిస్తాడు. ప్రతి సోమవారం రుద్రాభిషేకం, పంచామృత అభిషేకాలు, విశిష్టమైన పూజలు జరుగుతాయి.
శివ అనే పదానికి అర్థం శుభప్రదమైనది అని. లింగం అంటే ఆకారం అని అర్థం. శివలింగం అంటే శివుని ఆకారం అని అర్థం. త్రయంబకేశ్వర ఆలయానికి మరో ప్రక్క సకల సౌభాగ్యదాయిని అయిన ఉమాపార్వతీదేవి మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ అమ్మవారి అలంకరణ కన్నుల పండుగగా ఉంటుంది. వీక్షించడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ ఆలయంలో దసరా నవరాత్రులు అప్పుడు 9 రోజుల పాటు హోమాలు జరుగుతాయి.
త్రయంబకేశ్వర ఆలయంలో కుడి ప్రక్కన జయదుర్గ ఆలయం ఉంది. సర్వ అలంకరణతో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ప్రతి శుక్రవారం పూజలు అతి వైభవంగా జరుగుతాయి. మంగళవారం, శుక్రవారం రాహుకాల పూజ జరుగుతుంది. శుక్రవారం రోజున లలితా సహస్రనామ పారాయణం జరుగుతుంది. అత్యంత ప్రజారాధన పొందిన అమ్మవారు దుర్గాదేవి. దుష్ట శిక్షణ చేసి తన భక్తులను దుర్గాదేవి దర్శిస్తుందని భక్తుల నమ్మకం. చెడుపై మంచి చేసే యుద్ధానికి ప్రతీకగా భావిస్తారు. అందుకనే ఎవరైనా శత్రువుల వలన పీడించబడుతున్న, భయం కలుగుతున్న, కష్టాలలో ఉన్నవారు దుర్గా అమ్మవారిని పూజిస్తే శుభ ఫలితాలు జరుగుతాయని నమ్మకం. ఓం నమో దుర్గాయ నమః అంటూ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే సర్వదరిద్రాలు తొలగిపోతాయి అనేది భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో బాబావారి ఆలయం నిర్మించి 18 సంవత్సరాలు అయింది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం 5:15 హారతి జరుగుతుంది. హారతి అనంతరం ప్రతిరోజు 6 గంటలకు అభిషేకం జరుగుతుంది. శ్వేతవర్ణ శోభితమైన ఈ ఆలయం మనసుకు ప్రశాంతత, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. భక్తులు అభిషేక కార్యక్రమంలో పాల్గొని సాయినాథునికి తమ స్వహస్తాలతో అభిషేకం చేస్తారు. అష్టోత్తరాలు, సహస్రనామ అర్చనలు, అభిషేకాలు, ఎన్నో విశిష్టమైన పూజలు భక్తులతో జరుపుతారు. ప్రతి గురువారం బాబావారికి అభిషేకం చేసిన పంచామృతాన్ని తీర్థంగా భక్తులకు ఇస్తారు. బాబావారికి జరిగే హారతి కన్నుల పండుగగా జరుగుతుంది. బాబావారికి ఎదురుగా శ్వేతవర్ణ నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ప్రతి గురువారం అన్నప్రసాద కార్యక్రమాలు కూడా జరుగుతాయి. భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడ ప్రధాన హారతి కాకడ హారతిగా జరుగుతుంది. ఉదయం 6 గంటల నుండి 6:30 వరకు పంచామృతాలతో అభిషేకాలు జరుగుతాయి. నిత్య అర్చనలు జరుగుతూ ఉంటాయి. ప్రతి గురువారం సాయంత్రం పల్లకి పూజ కార్యక్రమం జరుగుతుంది. పల్లకి పూజ అనంతరం పల్లకిని తమ భుజాలపై మోస్తూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఊరేగింపుగా చేస్తారు. బాబావారికి ఎదురుగా శ్వేతవర్ణ నందీశ్వరుడు దర్శనమిస్తాడు. అలాగే తాబేలు కూడా మనకు దర్శనమిస్తుంది. బాబా మందిరంలో సాయినాథుని ధూని మండపంలో కొబ్బరికాయలతో బాబా నామస్మరణంతో ధూళి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ధూళిలో పడేస్తే మంచి జరుగుతుంది అని భక్తుల నమ్మకం. ధూని మండపంలో ప్రక్కనే అన్నదాత రూపంలో ఉన్న సాయిబాబా చిత్రపటం మనకు దర్శనమిస్తుంది.
భారతీయ నాట్య విధాలన్నిటిలోనూ భరతనాట్యం ఎక్కువ ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను సంతరించుకుంది. అలాంటి భరతనాట్యం ఈ మందిరంలో నేర్పించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.